ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, SBI అకౌంట్ ఉన్నవారందరికీ భారీ శుభవార్త అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటని కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి దేశంలో అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ అయినటువంటి State Bank of India SBI Reserve Bank policy rate తగ్గింపు తర్వాత తన వడ్డీ రేటును 25 బేసిస్ పాయింట్లు తగ్గించింది. దీనివలన ప్రస్తుత కొత్త రుణ గ్రహీతలకు రుణ చౌకగా అయితే మారాయన్నమాట. ఈ తాజా రేట్ల తగ్గింపుతో SBI బాహ్య బెంచ్ మార్కు లింక్డ్ వడ్డీ రేట్లు ఏదైతే ఉన్నాయో 25 బేసిస్ పాయింట్లు తగ్గి 7.9 శాతానికి చేరుకుంటుందన్నమాట. అయితే సవరించిన రేట్లు డిసెంబర్ 15, 2025 నుండి అమల్లోకి వస్తాయని SBI ఒక ప్రకటన అయితే తెలిపింది. వృద్ధికి మద్దతుగా ఈ యొక్క సంవత్సరం నాలుగోసారి రెపో రేటు 25 బేసిస్ పాయింట్లు తగ్గించాలని RBI గత వారం తీసుకున్న నిర్ణయం తర్వాత ఈ వడ్డీ రేట్లు తగ్గింపు జరిగిందనమాట. దీంతో సో ముఖ్యంగా బ్యాంకు అన్ని కాల పరిమితులపై MCLR అంటే 5 బేసిస్ పాయింట్ తగ్గించింది. దీనివల్ల ఈ మార్పుతో ఒక సంవత్సరం మెచ్యూరిటీకి సంబంధించి MCLR ప్రస్తుతం 8.75% నుండి 8.70 శాతానికి తగ్గుతుందన్నమాట. డిసెంబర్ 15 నుండి అమల్లోకి వచ్చేలా బేస్ రేటు BPLR ఏదైతే ఉందో ప్రస్తుతం ఉన్న 10% 9.90 శాతానికి తగ్గించినట్లు బ్యాంక్ ప్రకటించడం జరిగింది. దీంతో డిసెంబర్ 15 నుంచి ఇవన్నీ కూడా అమలు అవుతాయి అన్నమాట. సో ఇక మనకు రేపటి నుంచి ఇక అమల్లోకి వచ్చే కనిష్ట మెచ్యూరిటీ వ్యవధి 2 సంవత్సరాల నుండి 3 సంవత్సరాల వరకు ఉన్నటువంటి ఫిక్స్డ్ డిపాజిట్లకు బ్యాంకు తన ఫిక్స్డ్ డిపాజిట్ వడ్డీ రేటును 5 బేసిస్ పాయింట్లు తగ్గించి 6.40 శాతానికి తగ్గించిందనమాట. అయితే డిపాజిట్ సేకరణ పైన ఒత్తిడిని సూచిస్తూ ఇతర మెచ్యూరిటీ పథకాలపైన కూడా బ్యాంకు వడ్డీ రేట్లను మార్చలేదన్నమాట. ఇక 444 రోజుల ప్రత్యేక పథకం అయిన అమృత్ వర్షితి రెడ్డి అంటే వడ్డీ రేట్లు ఏదైతే ఉన్నాయో డిసెంబర్ 15 6.60% నుండి 6.45 శాతానికి సవరించిందనమాట. సో ఇక మరో ప్రభుత్వ రంగ bank Indian overseas bank IOB కూడా డిసెంబర్ 15, 2025 నుండి తన రుణ రేట్లను తగ్గిస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. బ్యాంకు తన EBLR ముఖ్యంగా రెపో లింక్డ్ రేట్ ఏదైతే ఉందో 25 బేసిస్ పాయింట్ తగ్గించింది. ఇది 8.35% నుండి 8.10 శాతానికి తగ్గించింది. ఇక రెపో రేట్ను తగ్గింపు పూర్తి ప్రయోజనాన్ని కస్టమర్లకు అందజేస్తున్నట్లు IOB ఒక ప్రకటన అయితే తెలిపిందనమాట. అదనంగా 3 నెలల నుండి అంటే 3 నెలల నుండి 3 సంవత్సరాల వరకు అన్ని కాలపరిమితి గల MCLR 5 basis పాయింట్లు తగ్గింపు బ్యాంక్ అనేది ఆమోదించిందనమాట. ఒక గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం చేశారు. ఇక్కడ నుంచి ఇవన్నీ కూడా రేట్లు అనేది వడ్డీ రేట్లు అనేది తగ్గుతాయన్నమాట.